బులెటిన్. కొత్త సంవత్సర వేడుకల్లో గంజాయి, డ్రగ్స్ సరఫరా కాకుండా పోలీసులు సర్వశక్తులు ఒడ్డుతున్నారు. డ్రగ్స్ సరఫరా దారులపై కన్నేసుంచారు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో డ్రగ్స్ సరఫరాకు స్మగ్లర్లు ఔటర్ రింగ్ రోడ్ను వాడుకుంటున్నట్టుగా పోలీసులు గుర్తించారు. ఒరిస్సా, ఆంధ్ర నుంచి ఔటర్ రింగ్ రోడ్ మీదుగా హైదరాబాద్ నగరంతో పాటు ఇతర రాష్ట్రాలకు మత్తు మందులు సప్లై అవుతున్నాయని తేల్చారు పోలీసులు. ఇకపై ఔటర్లో వెళ్లే వాహనాలను జల్లెడ పట్టాలని డిసైడ్ అయ్యారు. డ్రగ్స్, గంజాయిపై దాడులు ముమ్మరం చేశాక శివార్లలోని ఇంజనీరింగ్ కాలేజీల వద్ద వీటి వాడకం తగ్గిందంటున్నారు పోలీసులు. కొత్త సంవత్సర వేడుకలతో పాటు నిరంతరాయంగా మఫ్టీలో పోలీసు నిఘాను పటిష్టం చేస్తామంటున్న రాచకొండ పోలీసులు విద్యార్థులతో పాటు సెలబ్రేషన్స్ లో పాల్గొనే ఎవరైనా సరే మత్తు మందుల జోలికి వెళ్లి జీవితాలు నాశనం చేసుకోవద్దంటున్నారు. డీసీపీ సాయిశ్రీతో మా ప్రతినిధి Kamal face to face.
Hyderabad, Cyberabad, Rachakonda మూడు కమిషనరేట్లలో కూడా డ్రగ్స్, గంజాయిపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఎక్కడ ఇన్పుట్స్ ఉన్నా డ్రగ్స్కి సంబంధించి, గంజాయికి సంబంధించి కానీ పోలీసులు అక్కడ ఇన్ఫర్మేషన్ అంతా కూడా తీసుకుంటున్నారు. ఓవైపు ఎక్కడైతే స్కూల్స్, కాలేజీల వద్ద ఉన్నటువంటి ఈ సమస్యకు చెక్ పెట్టేందుకు కూడా పోలీసులు ఎప్పటికప్పుడు ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి LB Nagar డీసీపీ సాయిశ్రీ గారు ఉన్నారు. మేడం చెప్పండి, ఎట్లా డ్రగ్స్కి కానీ గంజాయికి సంబంధించి కానీ మీకు ఎటువంటి ఇన్పుట్స్ వస్తున్నాయి? ఎక్కడ కాలేజీలు కానీ స్కూళ్ళ దగ్గర కానీ ఎట్లా ఉంది ఇప్పుడు పరిస్థితి?
ఆహ్, మనకి ఆహ్, అంటే ఔట్‌స్కర్ట్స్, హైదరాబాద్‌కి ఔట్‌స్కర్ట్స్ మూలాన మనకి ఇంజినీరింగ్ కాలేజెస్ ఎస్పెషల్లీ అండ్ ఈ కొంచెం డిగ్రీ అండ్ ప్రొఫెషనల్ కాలేజెస్ ఎక్కువ ఉన్నాయి. సో, ఈ నై ఈ నేపథ్యంలో మనం ఖచ్చితంగా ఎక్స్ట్రా ఎఫర్ట్ పెడుతున్నాం. అంటే she teams ఇవే కాకుండా మఫ్టీలో ఆహ్, ఈ సై డ్రగ్స్ అండ్ సైకోట్రాఫిక్ సబ్స్టెన్సెస్ మీద కూడా ఎక్కువ మా దృష్టి పెట్టడం జరుగుతుంది.
నుంచి ఈ గాంజా మన ట్రాన్స్పోర్టేషన్లో ఈ మన లిమిట్స్ నుంచి ఎటువైపు వెళ్తుంది మేడం? ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కువగా ఎక్కడ వెళ్తుంది?
ఆహ్, ఎక్కువగా మనకి ఒరిస్సా, ఆహ్, ఆంధ్రప్రదేశ్ బార్డర్స్ అక్కడి నుంచి అండ్ అట్లానే ఇంకొంచెం ముందుకి వెళ్తే ఆహ్, యూపీ, బీహార్ నుంచి వస్తుంది. అండ్ ఎక్కువగా మటుకు ఆహ్, ఒరిస్సా ఆహ్, ఒరిస్సా నుంచి ఇటు నుంచి వస్తున్న దాంతో మహారాష్ట్ర, then అట్లానే ఆహ్, గోవా అండ్ then Karnataka. ఆ బెల్ట్ ఏదైతే ఉందో కొంకన్ బెల్ట్ అని అంటామో ఆ బెల్ట్‌కి ఎక్కువ వెళ్తా ఉంది. సో, ట్రాన్స్‌పోర్టేషన్‌కి మధ్యదారిన తెలంగాణ తగులుతుంది. అండ్ మనకి ఎక్కువగా మనం చూస్తే మనకి సీజర్స్ అంతా కూడా ఓఆర్ఆర్.
ఈ మెట్రో నగరాల్లో తీసుకుంటే ఎక్కువగా స్టూడెంట్స్ను ఫోకస్ చేసి వాళ్ళని మత్తుకు దించడం కానీ, వాళ్ళకు అంటే వాళ్ళకు ఎక్కువ మొత్తంలో డబ్బు క్యాష్ చేసుకునేందుకు అమ్మడం కానీ, గతంలో చూసినటువంటి కేసులు కూడా ఈ గంజాయి, డ్రగ్స్ కానీ ఇంజనీరింగ్ కాలేజీల పిల్లలను టార్గెట్గా చేశారు. ఇప్పుడు ఎట్లా ఉంది మేడం పరిస్థితి?
ఇప్పుడు కొంచెం బెటర్ ఉందండి. ఆహ్, ఇంజినీరింగ్ పిల్లలు ఆ ఏజ్‌లో ఆహ్, ఇంజినీరింగ్‌లో చదువుకునే పిల్లలు అయితే బాగా తగ్గింది. అంటే అదే ఏజ్ డై బయట నార్మల్గా ఈ పని వాళ్ళు, లేబర్స్ వీళ్ళది నడుస్తుంది. ఎస్పెషలీ మనము యూపీ అండ్ రాజస్థాన్ ఇటు నుంచి వస్తే వాళ్ళు వాళ్ళు వర్క్ చేయడానికి వస్తూ, ఎలక్ట్రీషియన్స్, ప్లంబింగ్ పనులు వర్క్ చేయడానికి వచ్చి, ఎస్పెషలీ ఈ ఏమంటారు ఫాల్ సీలింగ్, ప్లాస్టర్ ఆఫ్ వాళ్ళు వర్క్ చేయడానికి వస్తూ వాళ్ళు తీసుకొని వచ్చి అట్లా అమ్మి చేసిన సిచ్యువేషన్స్ కూడా మనం చూడడం జరిగింది.
ఎవరైతే ఈ డ్రగ్స్ కానీ గంజాయి కానీ సప్లై చేస్తున్నారో వాళ్ళకు పోలీస్ శాఖ నుంచి మీరు చేసేటువంటి హెచ్చరిక కానీ మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
బేసిక్గా ఏంటంటే రీసెంట్గా అంటే జస్ట్ ఒక పది రోజుల క్రితం కూడా సుధీర్ బాబు సార్, మా సిపి సార్ గారు ఆధ్వర్యాన ఒక బుక్ రిలీజ్ చేయడం జరిగింది. అండ్ అదేవిధంగా మనకి ఒక స్పెషల్ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్ అందరికీ ఒక special training session, hands on training, అంటే థియరీయే కాకుండా హ్యాండ్స్ ఆన్ కూడా మనకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మనం ఏ లోపాలు ఉంటున్నాయి ఇన్వెస్టిగేషన్లో అండ్ ఆ లోపాలని ఎలా సర్దిద్దుకోవాలి, ఇవన్నీ కూడా చెప్తూ ఒక బుక్ రిలీజ్ చేశారు. అండ్ అదేవిధంగా అంటే ఒక హ్యాండ్ బుక్ అందరూకి చదివి రెడీ రెకనర్ లాగా. అండ్ then అది కాకుండా మనకి రాచకొండలో మనకి రాచకొండ యొక్క గర్వము is convictions. Investigating officers just case చేశాము అని వదిలేయకుండా ఆ కన్విక్షన్ వరకు తీసుకెళ్ళాలి, ఆ నేరస్తుడికి శిక్ష పడాలి అన్నది రాచకొండ యొక్క స్ట్రెంగ్త్.
పోలీసులు ఇప్పుడు ఎవరైతే డ్రగ్స్ కానీ గంజాయి కానీ బిజినెస్ చేస్తున్నారో వాళ్ళు భవిష్యత్తులో ఇటువంటి వ్యాపారాలు చేయాలంటే భయపడే విధంగా తెలంగాణ పోలీసింగ్ ఉంది. ఎందుకంటే పీడీ యాక్ట్లు నమోదు చేయడంతో పాటు శిక్షలు పడే విధంగా కోర్టుల్లో కేసులు ఆధారాలు సమర్పిస్తుండడంతో అంతా కూడా వెనకడుగు వేస్తున్నారు అన్నది కూడా పోలీసులు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వెంకట్ యాదవ్తో కమల్, NTV, హైదరాబాద్.